అమ్మా, మీ నాన్నగారు లేరా?
లేరు.
ఏంటి ఇంత కోపంగా ఉంది? ఏదోలా కూల్ చేయాలి. నువ్వేం చేస్తున్నావు అమ్మా?
నేను తింటున్నాను.
మరి నాకు ఇవ్వచ్చుగా, నేను తింటాను.
మా అమ్మతో తనలు తింటున్నాను. దా, నువ్వు కూడా తింటావు గాని.
ఓ చెన్నై, రైట్ రా, రైట్ రా. ఏంటి ఇక్కడ ఉన్నావు?
నా இருக்கிறது இங்கதான்.
తెలుగు తెలుగు.
మేము ఉండేది ఇక్కడే.
ఓహో, నీకు పెళ్లి ఫిక్స్ అయిందంట?
లేదు.
ఎవడైనా బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా? ఏదో యాక్టింగ్ వద్దు. ఎవరైనా లవ్ చేసావా?
లేదు.
ప్లేస్ ఖాళీగా ఉందన్నమాట. నేను ట్రై చేసుకోవచ్చా?
ఎన్న ట్రై?
నేను ఉండేది పక్కనే, అప్పుడప్పుడు టచ్ లో ఉంటూ ఉండు. ఏంటే పని చూసుకో.
ఏంటి కళ్యాణి, మీ తమ్ముడు సంబంధం అని వెళ్ళారు కదా, ఏమైంది?
ఆ అమ్మాయి మా తమ్ముడు కన్నా ఓ సంవత్సరం పెద్ద అంటండి.
అయ్యో అవునా? సర్లే, ఏం చేస్తారు?
అందుకే వచ్చే సంవత్సరం వస్తామని చెప్పేసి వచ్చేసామండి.
తింగరోళ్ళు, తింగర ఫ్యామిలీ.
ఒక సంవత్సరం అయితేనే కదా ఆ అమ్మాయి వయసు మా తమ్ముడు వయసు సెట్ అయిపోయేది, ఒకటే వయసు అయ్యేది. నన్ను తింగరోళ్ళు అంటారేంది, మీరే తింగరోళ్ళు. తెలీదు పెట్టదు.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
అరే, ఈ రోజు నైట్ మా ఆవిడ నిద్రపోగానే నేను సైలెంట్గా లేచి వస్తాను, కానీ నువ్వు నీ రూమ్కి తీసుకొచ్చేసేయ్, సరేనా? ఇంతకీ తెల్లగా ఉంటుందా నల్లగా ఉంటుందిరా? తెల్లగా ఉంటుందా? సూపర్. హే, నీకు తెలుసు కదా నాకు తెలుపు అంటే చాలా ఇష్టం అని. ఇంతకీ పొట్టిగా ఉంటుందా పొడుగుగా ఉంటుందా? పొట్టిగా ఉంటుందా? సూపర్. హే, అయినా పొడుగ్గా ఉంటే ఏం బాగుంటుందిరా? సూపర్. ఇంతకీ ఆ కుక్క ఏ బ్రీడ్ రా? ఇండియన్ స్పిట్జా? సూపర్. హే, నాకే కాదు మా ఆవిడకి కూడా చాలా ఇష్టం. రేపు మా ఆవిడది బర్త్డే, చిన్న సర్ప్రైజ్ గిఫ్ట్ ఇద్దామని మా ఆవిడకి తెలియకుండా, సరేనా?
ఏమండి, మీ సార్ ఫోన్ చేస్తున్నారు.
అబ్బా, దసరాకి 3 డేస్ హాలిడేస్ తీసుకుంటానని చెప్పాను కదా, నేను మళ్ళీ ఎందుకు చేస్తున్నాడు? ఓ పని చేయి, ఫోన్ లిఫ్ట్ చేసి లౌడ్ స్పీకర్ ఆన్ చేయి, నేను బయటికి వెళ్ళానని అబద్ధం చెప్పు.
Hello sir.
వెంకటేష్కి ఒకసారి ఫోన్ ఇవ్వమ్మా.
ఆయన బయటికి వెళ్ళారు సార్.
మా ఆఫీస్లో జూలీ ఉంది కదా, తనకి యాక్సిడెంట్ అయ్యింది, చెప్దామని ఫోన్ చేసిన.
సార్ సార్ సార్, జూలీకి ఏమైంది సార్? ఏ హాస్పిటల్ అడ్మిట్ చేశారు? నేను ఇప్పుడే వస్తున్నాను సార్, 10 నిమిషాల్లో.
జూలీకి తలనొప్పి ఉందంట, ఈరోజు ఆఫీస్కి రానని చెప్పింది. నీకేం నొప్పులు లేవుగా, 10 నిమిషాల్లో వస్తానన్నావుగా, వచ్చేయ్.
హలో సార్, ఆయన ఈ రోజే కాదు వారం రోజుల దాకా ఆఫీస్కి రాడు. ఎందుకంటే ఒంటి నిండా దెబ్బలు తగలబోతున్నాయి.